అర్జునకృత శ్రీ దుర్గా స్తోత్రము. సాక్షాత్తు దుర్గా సప్తశతి శ్లోకాలతో సరసమానమైనది ఈ స్తోత్రము. ఈ స్తోత్రాన్ని పఠించటం వలన అమ్మవారి అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చును. ఇతరులను ఆకర్షించుకునే శక్తి, జ్ఞానము, సామర్థ్యము పెరుగుతుంది. పోగొట్టుకున్న సంపదల్ని తిరిగి పొందగలము. ఈ స్తోత్రాన్ని పఠించటం వలనే కురుక్షేత్ర మహాయుద్ధంలో అర్జునుడు అమ్మవారి అనుగ్రహంతో విజయాన్ని పొందాడు. శ్రీమాత్రే నమః. అర్జున ఉవాచ. నమస్తే సిద్ధసేనాని ఆర్యే మందరవాసిని కుమారీ కాళీ కాపాలి కపిలే కృష్ణపింగళే భద్రకాళి నమస్తుభ్యం మహాకాళి నమోస్తుతే. చండి చండే నమస్తుభ్యం తారిణి వరవర్ణిని కాత్యాయని మహాభాగే కరాళి విజయే జయే. శిఖిపించధ్వజధరే నానాభరణభూషితే అట్టశూలప్రహరణే ఖడ్గఖేటకధారిణి గోపేంద్రస్యానుజే జ్యేష్ఠే నందగోపకులోద్భవే మహిషాసురప్రియే నిత్యం కౌశికి పీతవాసిని అట్టహాసే కోకముఖే నమస్తే స్తురణప్రియే. ఉమే శాకంభరి శ్వేతే కృష్ణే కైటభనాశిని హిరణ్యాక్షి విరూపాక్షి సుధూమ్రాక్షి నమోస్తుతే. వేదశ్రుతి మహాపుణ్యే బ్రహ్మణ్యే జాతవేదసి జంబూకటకచైత్యేషు నిత్యం సన్నిహితాలయే. త్వం బ్రహ్మ విద్యా విద్యానాం మహానిద్రా చ దేహినాం స్కందమాతర్భగవతి దుర్గే కాంతారవాసిని స్వాహాకార స్వధా చైవ కళాకాష్ఠా సరస్వతి సావిత్రీ వేదమాతా చ తథా వేదాంత ఉచ్యతే. స్తుతాసి త్వం మహాదేవి విశుద్ధేనాంతరాత్మనా జయో భవతు మే నిత్యం తత్ప్రసాదాద్రణాజిరే. కాంతారభయదుర్గేషు భక్తానాం చాలయేషు చ నిత్యం వససి పాతాళే యుద్ధే జయసి దానవాన్. త్వం జంభనీ మోహినీ చ మాయా హ్రీః శ్రీస్తథైవ చ సంధ్యా ప్రభావతి చైవ సావిత్రీ జననీ తథా. తుష్టి పుష్టి ధృతిర్దీప్తిశ్చంద్రాదిత్య వివర్ధిని భూతిర్భూతిమతాం సంఖ్యే వీక్ష్యసే సిద్ధచారణైః. ఇతి శ్రీమన్మహాభారతే భీష్మపర్వణి త్రయోవింశోऽధ్యాయే అర్జునకృత దుర్గా స్తోత్రం. అర్జునకృత దుర్గా స్తోత్రము. ఈ స్తోత్రం మా పాప చదివిందండి. ఈ స్తోత్రాన్ని మీరు విని మీకేమనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయగలరు.
అర్జునకృత శ్రీ దుర్గాస్తుతి. అస్య శ్రీ దుర్గాస్తోత్ర మహామంత్రస్య బద్రీనారాయణ ఋషిః అనుష్టుప్ ఛందః శ్రీ దుర్గాఖ్య యోగదేవీ దేవత మమ సర్వభీష్ట సిద్ధ్యర్థే జపే వినియోగః. ఓం దుం దుర్గాయై నమః. నమస్తే సిద్ధసేనాని ఆర్యే మందరవాసిని కుమారీ కాళీ కపాలీ కపిలే కృష్ణపింగళే భద్రకాళీ నమస్తుభ్యం మహాకాళీ నమోస్తుతే. చండీ చండే నమస్తుభ్యం తారిణి వరవర్ణిని కాత్యాయని మహాభాగే కరాళి విజయే జయే. శిఖపించధ్వజేధరే నానాభరణభూషితే అట్టశూలప్రహరణే ఖడ్గకేటకధారిణి గోపేంద్రస్యానుజే జ్యేష్ఠనందగోపకులోద్భవే మహిషాస్పృక్రియే నిత్యం కౌశికీ పీఠవాసిని అట్టహాసే కోకముఖే నమస్తే స్తురవప్రియే. ఉమే శాకాంబరీ శ్వేతే కృష్ణే కైటకవనాశిని హరిణ్యాక్షి విరూపాక్షి సుధూమ్రాక్షి నమోస్తుతే. వేదశ్రుతి మహాపుణ్యే బ్రహ్మణ్యే జాతవేదసి జంబూకటకచైత్యేషు నిత్యం సన్నిహితాలయే త్వాం బ్రహ్మ విద్యా విద్యానం మయా నిద్రా చ దేహినాం. స్కందమాతర్భగవతి దుర్గే కాంతారవాసిని స్వాహాకార స్వదా చైవ కళాకాష్ట సరస్వతి సావిత్రి వేదమాతా చ తదా వేదాంతర ఉచ్యతే. కాంతార భయదుర్గేషు భక్తానాం చలయేషు చ నిత్యం వస్సి పాతాళే యుద్ధే జేసి దానవాన్. త్వాం జంబనీ మోహిని చ మయారిం శ్రీ సదైవ చ సంధ్యా ప్రభావతి చైవ సావిత్రి జననీ తదా. తుష్టి పుష్టి వృద్ధి దీప్తి చంద్రాదిత్య వివర్ధిని భూతిర్భూతిమతాం సంఖ్యే వీక్షస్యే సిద్ధచారిణ్యై. స్తుతాస్తి త్వం మహాదేవి విశుద్ధేనాంతరాత్మనా జये భవతు ये నిత్యం త్వాత్పసదాద్రనాజిరే. అనేన మయా కృతేన దుర్గా స్తోత్ర మహామంత్రజపేన శ్రీ దుర్గా పరాశక్తి రోగదేవి మయి సుప్రీత సుప్రసన్న వరదో భవతు. ఓం శ్రీ అర్జునకృత శ్రీ దుర్గా స్తుతి సంపూర్ణం.